చాలామంది <clears throat> women తీసుకుంటే ఆహ్, నౌ ఎ డేస్ Birth Control pills మీద వెళ్తున్నారు.
రైట్.
Birth Control pills వల్ల స్కిన్, హెయిర్ ఎలా హార్మ్ అవుతున్నాయి?
రైట్.
అండ్ ఆల్సో మన బాడీ ఎలా హార్మ్ అవుతుంది? Can you help me out?
Right. So, ఆహ్, I agree, చాలా మంది తీసుకుంటున్నారు birth control pills and they are experiencing a lot of acne వస్తుంది వాళ్ళల్లో, లాట్ ఆఫ్ హెయిర్ ఫాల్ వస్తుంది.
హ్మ్.
Because ఇవన్నీ డైరెక్ట్ హార్మోనల్ లెవెల్స్‌లో యాక్ట్ అవుతాయి. అంటే బర్త్ కంట్రోల్ అంటే obviously it is to control a certain level of ovulation కానీ ఏదన్నా లైక్ కంట్రోల్ చేసి ఆహ్, అది చేస్తుంది కాబట్టి so, it acts on hormonal level.
హ్మ్.
So, ఈ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ఏదైతే ఉన్నాయో that will directly impact your oil glands మళ్ళీ.
హ్మ్.
Everything is interlinked. మీ హెయిర్‌కి గానీ, మీ స్కిన్‌కి గానీ రిసెప్టార్స్ అంటామనమాట వీటిని.
హ్మ్.
You can call them as friends, right?
హ్మ్.
ఏది ఇంక్రీజ్ అయినా it comes వచ్చి మన ఫ్రెండ్స్‌ని కలిసినట్టు ఆ రిసెప్టార్స్ మీద యాక్ట్ అవుతాయన్నమాట.
హ్మ్.
So, any level of hormonal imbalance can give you inflammation in the body in the first place.
హ్మ్. హ్మ్.
That inflammation has a direct impact on the skin. దీనివల్ల ఏమవుతుంది, హ లాంగ్ టైమ్‌కి తీసుకోవడం వల్ల చాలామంది లావు అయిపోతున్నారు is one thing. They are like gaining weight, they are putting on weight, ఆహ్, they are getting acanthosis nigricans అంటాం దీన్ని.
okay. హ్మ్.
వేర్ ఆహ్, మెడ నల్లగా అయిపోవడము, అండర్ ఆర్మ్స్ నల్లగా అయిపోవడము, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేయడము, ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
This is not per se because of birth control pills, but these are all the cumulative effects అనుకోవచ్చు.
right. అది ట్రిగ్గర్ చేసే హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల మిగతావన్నీ కూడా create అవుతున్నాయి.
ఇంబాలెన్స్ వల్ల because ఆహ్, be it any male hormones, testosterone అవ్వచ్చు, ఇంకా వేరే హార్మోన్స్ అవ్వచ్చు. It will trigger a certain level of inflammation in the body.
హ్మ్.
It will create a certain level of ఆహ్, ఆహ్, imbalance in the body. దానివల్ల ఈ ఎఫెక్ట్స్ అన్నీ వస్తున్నాయి.
హ్మ్.
So, ఆహ్, if you ask me, if you have a serious condition like P C O S ఉంది సపోజ్, ఆహ్, అది సీరియస్ కండిషన్, అది ట్రీట్ చేయాలి at any given point of time అన్నప్పుడే తీసుకోండి those medication.
హ్మ్.
Any birth control pills గానీ, any hormonal pills, if not birth control pills, any hormonal pills తీసుకోవాలి అనుకుంటే ఆస్క్ your gynaec that ఇవి నీడెడా నాకు, దీనివల్ల రిజల్ట్ వస్తుందా లేదా దీనివల్ల, because ultimately P C O S is a serious condition again. You just for the sake of skin you can't avoid it, right?
హ్మ్.
And P C O S ఈ మధ్యలో ఎక్కువ అయిపోయింది అనమాట. Like every third woman will have P C O S because it is attributed to your lifestyle. Back then లేకపోతుండే అసలు. లైక్ if you see మన పేరెంట్స్కి కానీ, మన మామ్స్కి కానీ, గ్రాండ్ మామ్స్ కానీ, they never had such issues.
అవును.
Maybe చాలా రేర్ కేసెస్లో రేర్ కేసెస్లో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తుండే, రేర్ కేసెస్లో ఈ ఇష్యూస్ వస్తుండే.
రేర్, వెరీ రేర్. హ్మ్.
ఎందుకు ఇప్పుడు వింటున్నాము అంటే bad sugars, like everyone is hogging on to sugars. Sugars అసలు ఎంత బ్యాడ్ అంటే like it gives you inflammation in your body, one thing. It will increase your insulin levels, right?
హ్మ్.
Insulin అంటే అగైన్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటామన్నమాట. అంటే ఒక పాయింట్ తర్వాత మీ బాడీలో ఇన్సులిన్ పనిచేయడం ఆపేస్తుంది, రైట్?
హ్మ్.
దీనివల్ల మెడ తిక్కన అయిపోవడము, పీసీఓఎస్ రావడము, యాక్ని వచ్చేయడము, మొత్తం ఉమెన్లో బాల్డింగ్ వచ్చేయడము, ఇదంతా ఎక్కువైపోతుంది అనమాట. So if you are fixing your lifestyle is one thing. అంటే if you're going cutting off the sugars completely, maintaining a healthy active lifestyle, physical కొంచెం ఎక్సర్సైజ్ చేయడం చేస్తే ఇది అట్లీస్ట్ కొంచెం amount of it will be reversible. నేను I have seen a lot of patients lifestyle మోడిఫికేషన్స్తోని వాళ్ళ పీసీఓఎస్ ట్రీట్ చేసుకున్న వాళ్ళని, వాళ్ళకి యాక్ని ట్రీట్ చేసుకున్న వాళ్ళని.
హ్మ్. హ్మ్.
లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, I had acne back then, like maybe ఒక five six years back I had bad acne. In fact, like people would criticize me saying నీ నోస్ మీద ట్రెక్ చేసేయచ్చు అన్నట్టు.
హ్మ్.
It was very అంటే I used to feel a lot insecure about my acne because obviously it will impact the mental health అనేది ఒక ఇం- చాలా like you'll be stressed out, బయటికి వెళ్ళాలంటే కొంచెము ఏదోలా ఉంటుంది and all.
Hmm.
The first thing I did was, till today it's been six years, I cut down on sugars completely. అంటే అదొక ప్యాక్ట్, దేవుడు మొక్కు పెట్టుకున్నాం అంటారు కదా, అలా పెట్టేసుకున్నాను అనమాట.
Hmm.
షుగర్స్ మేబీ ఓన్లీ కొంచెం, ఆబ్వియస్లీ that guilt ఉండాలి కాబట్టి ఎప్పుడన్నా వెకేషన్కి వెళ్ళినప్పుడు, ఏదన్నా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు తప్ప I don't eat sugar at all.
Hmm.
And నేను ఇప్పటికి కరెంట్లీ నేను ఏ మెడికేషన్ మీద లేను యాక్నికి. Only controlling my sugars, controlling my dairy milk ఇంటేక్తోని I'm maintaining, I'm not getting any acne. Never had a history of P C O S. ఇది అంటే ప్రౌడ్గా చెప్పట్లేదు, but your lifestyle will impact a lot. Your lifestyle will matter a lot.
హ్మ్.
So if you need it, if the gynec or the doctor says లేదు కొంచెం పీసీఓఎస్ని కంట్రోల్ చేసుకోవడానికి హార్మోనల్ పిల్స్ కావాలి అని అంటే, yes, you have to take them.
హ్మ్.
లేదు, if it is unnecessary, don't go on any birth control pills. Don't stick to natural formulations and all. And hormonal లెవెల్స్ని don't try to like imbalance it with your lifestyle additionally. Already birth control pills మీద ఉన్నారు కాబట్టి take care of your lifestyle, take care of your diet, take care of your stress levels.
హ్మ్.
At least the impact will be lesser.